అంటే మేము మీ గల్లోళ్ళం, మీతోనే ఉంటాం. ఏ టైంలో మేము ముందు చేసిన వర్క్, మేము ముందు చేసిన వర్క్ మాకు మంచి ఛాన్స్ ఇస్తే మళ్ళీ మేము వర్క్ చేస్తాం. మనం తప్పకుండా గెలుచుకోవచ్చు.
జై శ్రీరామ్. ఈరోజు 24వ వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ మమ్మల్ని నమ్మి నా వైఫ్ అయిన రుచితారెడ్డికి టికెట్ ఇవ్వడం నేను సంతోషకరంగా ఫీల్ అవుతున్నా. అలాగే ఇక్కడ ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోనే అవుతున్నాయని తెలియజేస్తున్నా. అలాగే రేపు పొద్దున మేము ఇక్కడ కౌన్సిలర్ గెలిచినాక కూడా ఇక్కడనే ఇదే నివాసంలో ఇదే వార్డులో ఉంటాము. ఇంకో పార్టీలో లాగా మేము ఎక్కడో ఉండి ఇక్కడ పోటీ చేయడానికి రాలేదు. కాబట్టి ఇక్కడున్న వాళ్ళకి అవకాశం ఇచ్చి ఎలవేళలా మీకు అందుబాటులో ఉండే మా యువ నాయకులకు అవకాశం ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. 24వ వార్డు ప్రజలందరికీ కమలం పువ్వు గుర్తు కోటేసి రుచితారెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.